తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ జాగీర్ పార్టీ వందనాలు, అభివందనాలు. ఈరోజు వాంకుడోతు రవి ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికలలో మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటిస్తున్నందుకు సంతోషంగా ఉంది. యువకుడు, ఉత్సాహవంతుడు, ఎల్లప్పుడూ ప్రజల సమస్యలతో ప్రజల సమస్యలతో ప్రభుత్వాలపై పోరాడేటువంటి యోధుడు మన రవికుమార్ ఈరోజు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటిస్తున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మరి మహబూబాబాద్ పార్లమెంట్ నియోజక ప్రజలు మరి రవికుమార్ను ఓట్లు వేసి అత్యంత భారీ మెజార్టీతో మన మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల సమస్యలను పార్లమెంట్లో వినిపించేటువంటి విధంగా ఆశీర్వదించి పంపిస్తారని చెప్పి మరి మహబూబాబాద్ ప్రజలందరికీ మనవి చేస్తున్నాము. మరి మరొకసారి రవికుమార్కి మరి మా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలంగాణ, జై టీజేపీ.
జై తెలంగాణ, జై టీజేపీ. మహబూబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను మీ ముందుకు రావడం, మరి ఆ అదృష్టాన్ని మన ప్రియతమ నాయకులు జయరాజ్ గారు కల్పించడం నాకు చాలా సంతోషంగా ఉంది. మహబూబాద్ నా ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ బిడ్డలను నా గుండెలో పెట్టుకొని చూసుకుంటా, వారి సమస్యల కోసం పోరాడతా. ఇంకా వారికి సమస్య వచ్చిందంటే ఏ అర్ధరాత్రి అయినా నేను లేచి రెడీగా ఉంటా. మరి గత పాలకులు మనని గిరిజన బిడ్డలకు అడ్డగోలిగా మోసం చేసి మనకు ఆ రిజర్వేషన్ ఈ రిజర్వేషన్ అని మొబ్బలు పెడుతూ ప్రజలను అడ్డగోలిగా మోసం చేస్తున్న ప్రజలందరికీ, మహబూబాద్ ప్రజలందరికీ నేను కంటిరెప్పలా కాపాడుకోవాలని నా యొక్క కల. వారికి సమస్య వస్తే ఒక అడుగు ముందుకు ఉంటానని కూడా నేను ఆశిస్తూ అక్కడ మహబూబాద్ ప్రజలందరూ నాకు అండగా నిలబడి నాకు పార్లమెంట్లో కొట్లాడే అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపుకుంటూ thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.